Dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను కిచిడి ఎలా చేయాలో మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఒక హాఫ్ కప్ అయితే కందిపప్పు తీసుకుంటున్నా. అదే కప్పుతోటి ఇంకొక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటా. హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక కప్పు దాకా రైస్ తీసుకుంటున్నా. ఇవి బాగా ఇప్పుడు ఒక రెండు సార్లు మంచిగా వాష్ చేసేసుకొని అట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఎంతసేపు అంటే మినిమం ఒక టూ అవర్స్ అలా పెడితే బాగుంటుంది ఇవి. లేదు ఇంకా కుదరదన్నా ఇంకొక one hour one and half hour అన్నా మ్యా మ్యాక్సిమం అయితే పెట్టాలి. అలా పెట్టి కుక్ చేసుకోవాలి. చూపిస్తా ఇంకా ఫర్దర్గా. My dear friends, welcome back to our channel. మరి నేను ఇందాక మనం పప్పు రైస్ అయితే నానబెట్టాం కదా, ఇప్పుడు కిచిడి కోసం అన్నీ ప్రాసెస్ అంతా ప్రాసెస్లోకి వెళ్దాం. అవంతా చేద్దాము, చూపిస్తాను నేను మీకు. కడాయిలో అయితే కొంచెం ఒక one and half tablespoon of oil వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాను, ఆయిల్ వేడవుతుంది. ఇంకా వన్ బై వన్ వేద్దాము. ఆయిల్ అయితే వేడైంది. మనం జీలకర్ర వేసుకున్నాం ఇందులోకి. జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నా. ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగైతే తీసుకున్న పచ్చిమిర్చి నాలుగు తీసుకొని సగానికి రెండు ముక్కలుగా ఇట్లా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసి వేసాను. ఇప్పుడు లవంగాలు అయితే వేస్తున్నా. అంటే మసాలా మనం ఏమేమి వేస్తామో అవన్నీ అయితే వేస్తున్నా నేను. ఇప్పుడు కొద్దిగా మిరియాలు వేస్తున్నా. తర్వాత బిర్యానీ ఆకు రెండు వేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ రెండు ఆనియన్స్ అయితే వేసాను. రెండు తీసుకున్న సన్నగా కట్ చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ లాగా కొద్దిగా రావాలి.
ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అయితే వేస్తాను ఇందులోకి. అల్లం పేస్టు బాగా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకుంటున్నా. హై ఫ్లేమ్లో పెట్టినా ఓకే అండి, పర్లేదు, ఎందుకంటే ఇక్కడ దగ్గరే ఉండి కలుపుకుంటాం కాబట్టి. మనకి అన్ని వంటల్లాగా దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదు, మనకు ఎంత తక్కువైనా వాడుకోవచ్చు ఆయిల్. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, లిటిల్ బిట్ పసుపు వేస్తున్నా. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నా ఇందులోకి. ఇప్పుడు కొంచెం నేను ఇందులోకి రాజ్మా యాడ్ చేస్తున్నా. చూడండి, రాజ్మా వేస్తున్నా. రాజ్మా ముందుగా నానబెట్టేసుకొని, ఓవర్ నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్కి ఆ పొట్టు తీసేస్తే అచ్చం ఎలా ఉంటుందంటే జీడిపప్పు ఉన్నట్టే ఉంటాయి. కాజు ఉంటుంది కదా, కాజు ఉన్నట్టే ఉంటుంది, కానీ అది కాజు కాదు, రాజ్మాది. ఇప్పుడు బఠానీలు బఠానీలు యాడ్ చేస్తున్నా. పచ్చి బఠానీలు గ్రీన్వి. వెజిటేబుల్స్ మీ దగ్గర ఏమేమి ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర ఉన్నవైతే నేను యాడ్ చేసుకుంటున్నా. నెక్స్ట్ పొటాటా, ఒక మూడు పొటాటా అయితే తీసుకున్నా నేను, కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు క్యారెట్ అయితే యాడ్ చేసుకుంటున్నా నేను. క్యారెట్ కూడా చిన్న క్యారెట్లు ఒక రెండు క్యారెట్లు తీసుకున్నా. ఒక మూడు పొటాటా, రెండు క్యారెట్స్, పచ్చి బఠానీలు, గ్రీన్ పీసు ఒక రెండు టేబుల్ స్పూన్స్ అనుకోండి. రెండు టేబుల్ స్పూన్ ఏమి లేవు, ఒక పిడికెడు పిడికెడు ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి సొరకాయ ముక్కలు సొరకాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు బాగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఉప్పు ఇప్పుడు దాకా వేయలేదు. ఉప్పు రాళ్ళు ఉప్పు వేస్తున్నా. ఇంకా ఒకటి వేస్తాను, ఎందుకంటే రైస్ కూడా వేస్తాం కదా మనం ఇందులోకి, దాల్ రైస్ కూడా వేస్తాం కాబట్టి సరిపోతుంది.
ఇప్పుడు వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాం. చేసేసి కొంచెం బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఉంచుకుందాం. ఇప్పుడు మూత పెట్టేస్తాను. కొంచెంసేపు ఒక టూ మినిట్స్ ఆవిరానిచ్చి మళ్ళీ ఆపేసి మనం రైసు దాల్ అంతా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి ఇవన్నీ యాడ్ చేసుకుందాము. దాలు ఈ బౌల్లో ఉన్న ఈ దాలు రైస్ కడిగి వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవంతా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. చూస్తా నాకు ఎక్కువ ఏమన్నా అవుతుందో క్వాంటిటీ ఏమన్నా. అవును, నాకు కొంచెం ఎక్కువే అవుతుంది అనిపిస్తుంది క్వాంటిటీ, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడే కొంచెం నిండిపో నిండినట్టుంది. ఇంకా వాటర్ అవంతా యాడ్ చేసుకునే సరే ఫుల్గా అవుతుంది కదా, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. కుక్ అయ్యేసరికి ఇంకా ఎక్కువ వస్తుంది కాబట్టి నేను దీన్ని ఇప్పుడు కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేస్తాను. కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి పెట్టేస్తాను అండి. దీనిపైకి మూత పెట్టేసుకున్న కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మనము ఏ ఏ కప్పుతో అయితే రైస్ ఎంత దాల్ కడిగి వాష్ చేసి పెట్టుకున్నామో ఆ కప్పుతోటి దాని నిండుకు వచ్చాయి, అవి వేసాను. దాంతో మళ్ళీ ఇంకొక బౌల్ వాటర్ పోసాను. ముందు వెజిటేబుల్స్లో అయితే ఒక గ్లాస్ వాటర్ ఉన్నాయి కదా పోసాను. పోసి ఇప్పుడు దీన్ని దీనిపైకి మూత పెట్టేసుకుందాం. ఒక రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. రైతా కోసం కొంచెం సన్నగా కట్ చేస్తా, చాలా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక ఆనియన్ అయితే తీసుకున్న కట్ చేసుకొని, పెద్దగా కట్ చేస్తే ఇవి ఇట్లా ఉన్నాయి తీసేసుకోవచ్చు విడివిడిగా కూడా. ఇవి పెద్దగా కట్ చేస్తే ఏమవుతుందంటే మనం కర్రీస్లోకి వేస్తాం చూడు, అట్లా ఉంటుంది. అలా ఉండొద్దు అనమాట. ఇట్లా విడివిడిగా తీసేసుకుందాం. ఇవి సన్నగా సన్నగా కట్ చేసుకుని ఇట్లా విడి విడిగా చేసి పెట్టుకోవాలి. తర్వాత చాలా సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఒక చిన్న పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా కొంచెం అంటే కొంచెం చాలా లిటిల్ బిట్ జింజర్. నెక్స్ట్ మనకి క్యారెట్ తురుము, క్యారెట్ తురుము బాగా నైస్గా తురుముకున్న క్యారెట్ తురుము వేసుకుంటున్నా. ఇది రైతాకి. ఇంకొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకొని కొత్తిమీర కొద్దిగా యాడ్ చేస్తున్నా. రుచికి తగ్గట్టు సాల్టు వేసుకుందాం. కొంచెం నేను పెప్పర్ పెప్పర్ పౌడర్ కూడా వేస్తాను. చాలా అంటే చాలా తక్కువ మోతాదు వేసుకుంటున్నా నేను పెప్పర్ పౌడర్, కొంచెం లిటిల్ బిట్.
ఇప్పుడు దీనిలోకి కర్డ్ వేసుకుందాం. ఇప్పుడు కీరా కూడా యాడ్ చేస్తున్నాను నేను ఇందులోకి. కీరా చక్రాల్లా కట్ చేసుకొని ఆ చక్రాలని నాలుగు ముక్కలుగా చేశాను అనమాట. మరీ పెద్ద పెద్ద వేస్తే బాగోదుగా, చక్రాలు చక్రాలుగా, అందుకోసం అనేసి. ఇప్పుడు కర్డ్ అయితే దీనిలోకి యాడ్ చేసుకుందాం. కర్డ్ యాడ్ చేసుకుని సాల్ట్ వేసుకుని కలిపేసుకుందాం సరిపో. నేనైతే నా క్వాంటిటీకి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నా, మీరు చూసి వేసుకోండి, మీకు రుచికి తగ్గట్టు చూసి వేసుకోండి. అయితే మీకు కీరకాయ కానీ ఇది లేకపోయినా పర్లేదు, ఆప్షనల్. నా దగ్గర ఉంది కాబట్టి వేసుకుంటే బాగుంటుందని వేసుకున్నా నేను. కీరకాయ లేకపోయినా స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు కర్డ్ యాడ్ చేసేసుకుంటున్నా. బాగా కలిపేసుకోవడమే, ఇది మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు రైతా అయితే మనకి ఇట్లా ప్రిపేర్ అయిపోయింది. ఒక విజిల్ అయితే వచ్చింది కిచిడి. చూద్దాం, ఇంకొక విజిల్ రానిచ్చి చూద్దాం. రైతా రైతా కూడా సర్వింగ్ చేసేసుకుందాం ఇందులోకి. చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి. మీరందరూ కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో షేర్ చేసుకోండి. చూసారా, చాలా బాగుంది. ఇదైతే మాత్రం టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, చూసారా రైతా, సారీ రైతా అంటున్నా, రైతా అని ఇందాక మన కిచిడి రెడీ అయిపోయింది. చాలా బాగుంది, చాలా బాగుందండి. చూడండి, ఇప్పుడు జస్ట్ యాడ్ చేసుకున్నా ఇందుపై దీనిపైకి కొత్తిమీర అయితే దీనిపైకి ఇప్పుడే యాడ్ చేశాను నేను. వేడి వేడిగా మంచి గుమగుమ అంట కిచిడి రెడీ అయిపోయింది. ఏ అసలు కర్రీస్ ఏం లేకపోయినా సింపుల్గా మంచి టేస్టీ టేస్టీగా చాలా హ్యాపీగా తినేస్తారండి. ఎవరైనా లంచ్ బాక్స్కైనా పెట్టచ్చు, మార్నింగ్ టిఫిన్స్కైనా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉంది, టేస్ట్ బాగుంది, మంచి స్మెల్ ఉంది. ఎక్కువ ఆయిల్ లేకుండా ఆయిల్ లెస్ ఫుడ్ తినాలంటే ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంది. మీరు కూడా అందరూ ట్రై చేసి మీ అందరూ మీకు ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇప్పటిదాకైతే మన ఛానల్ చూసి మీరు ఆదరిస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.